హలో అస్సలం అయికం అండి. ఈరోజు ఎగ్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నానండి. కావాల్సిన పదార్థాలు: ఒక కప్పు అన్నము, ఎర్రగడ్డ ఒకటి, టమోటా ఒకటి, పచ్చిమిర్చి ఒకటి, గరం మసాలా అర టీ స్పూను, మిరప్పొడి ఒక టీ స్పూను, ధనియాల పొడి అర టీ స్పూను, పసుపు పొడి ఒక అర టీ స్పూను, ఒక ఎగ్, లవంగా పట్ట ఇలాచి కొద్దిగా, అల్లం పేస్ట్ ఒకటి, తగినంత ఉప్పు, తగినంత నూనె. ఫస్ట్ స్టవ్ వెలిగించుకుందామండి. బాండీలలో తగినంత నూనె వేసుకొని కాగినాక లవంగా పట్ట ఇలాచి వేసేస్తాము. తర్వాత ఎర్రగడ్డ వేసి బాగా గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటామండి. గోల్డ్ కలర్ వరకు వచ్చే వరకు గో ఫ్రై చేసుకుంటామండి. ఫ్రై చేసుకున్నాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేస్తాము. ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి అది వేసేసి బాగా ఫ్రై చేసుకుంటాము. తర్వాత టమోటాలు వేసేస్తాము, పచ్చిమిర్చి బాగా ఫ్రై చేసుకొని మెత్తపడినాక మెత్తగా అయిపోయినాయండి. గరం మసాలా, మిరప్పొడి, ధనియాల పొడి, పసుపు పొడి పెట్టుకున్నాం కదా పక్కన, అది వేసేసి ఒక గుడ్డు వేసేయాలండి. గుడ్డు వేసి ఫ్రై చేసుకోవాలా. తగినంత ఉప్పు కూడా వేసేసామండి దాంట్లోనే. వేసి ఫ్రై చేసుకోవాలా. బాగా ఫ్రై చేసుకున్నాక చూడండి ఫ్రై అయిపోయింది. ఇప్పుడు అన్నం పెట్టుకున్నాం కదా బౌల్లో, ఆ అన్నం వేసి ఫ్రై చేసేయాలి. రెడీ అయిపోయిందండి ఎగ్ ఫ్రైడ్ రైస్. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెడీ అయిపోయిందండి ఎగ్ ఫ్రైడ్ రైస్. చూడండి, మీరు ట్రై చేయండి. Thank you.